M news కి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ నెల 8వ భీష్మ ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి శ్రీ స్వామిని దర్శించుకునేందుకు వస్తారని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రవాణా సౌకర్యం, అలాగే అన్నదానం, హెల్త్ సెంటర్, పిల్లలకు బిస్కెట్లు, పాలు, పాలిచ్చే తల్లులకు పాల పంపిణీ చేయడమే కాకుండా భక్తులకు మంచినీరు, అలాగే స్వామి దర్శనాలు పద్ధతిలో జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని, సీసీ కెమెరాలు పర్యవేక్షణ ఏర్పాటు చేస్తున్నామని మీడియా సమావేశంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు వివరాలు వెల్లడించారు.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఈ నెల 8వ తేదీ భీష్మ ఏకాదశి కార్యక్రమానికి ఏర్పాట్లు సమావేశాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ సమావేశంలో పోలీస్ సిబ్బందికి మరియు మెడికల్ సిబ్బందికి అందరికీ కూడా సూచన చేయడం జరిగింది. అదేవిధంగా ఆలయ సిబ్బంది అన్ని విభాగం వారికి కూడా తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వివరించడం జరిగింది. కార్తీక మాసంలో ఏ విధంగా అయితే భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేశాము, అదేవిధంగా రాబోయే భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8వ తేదీన ఏర్పాట్లకి మేము సన్నద్ధమై ఉన్నాం. భక్తులకి అన్ని విధాల సౌకర్యాలని ఏర్పాటు చేసి భక్తుల యొక్క దర్శనానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరుగు భీష్మ ఏకాదశి సందర్భంగా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా అన్నదానం ఏర్పాట్లు, మెడికల్ సెక్షన్స్ ఎక్కడికక్కడ ఓల్డ్ ఏజ్ పీపుల్కి లిఫ్ట్ సౌకర్యం, వికలాంగులకి కూడా లిఫ్ట్ సౌకర్యం ఏర్పాటు చేసాం. రావి చెట్టు వద్ద దీపారాధన ప్రదేశాల్లో అడిషనల్గా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా లేడీస్ ఎక్కువగా అక్కడ ఆ ప్రదేశాల్లో ఉంటారు కాబట్టి లేడీ సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా కేశఖండనశాల వద్ద కూడా ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటినీ క్లియర్ చేసి వచ్చేటువంటి భక్తులకి ఏ ఆటంకం లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. తల్లి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి కూడా తల్లులకి మిల్క్ ఫీడింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా పిల్లలకి మిల్క్, బిస్కెట్స్,
నేను చెప్పేస్తాను, ఆయన చెప్పేస్తాను. నేను చెప్పేస్తాను.
సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు తీసుకున్నాం. భక్తులందరికీ కూడా శీఘ్ర దర్శనం జరిగేలా చర్యలు తీసుకుంటాం. భీష్మ ఏకాదశి రోజు మాత్రం భక్తులందరికీ కూడా శీఘ్రమైనటువంటి దర్శనం కలిగేలాగా మనం అన్ని ఏర్పాట్లు చేసాం. క్యూ మేనేజ్మెంట్స్ చేస్తున్నాం. సెక్యూరిటీ సిబ్బందిని అప్రమత్తం చేసాం. ఉదయం 12:30 నుండి దేవాలయంలో దర్శనములు కానీ వ్రతములు కానీ అన్నీ కూడా మొదలవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా వ్రతములు చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా దర్శనానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అన్నీ కూడా కలిగించాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.